సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో వినూత్నమైన అంశాలనిస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రులు చదవబోయే కవితలను వీక్షిద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం మనసు పొరలు విచ్చుకుంటే. శీర్షిక మనసు పొరలు. మనసు సున్నితమైనది, కఠినాతి కఠినమైనది. మనసు పొరల కింద దాగున్నాయి సముద్ర గర్భాలు, అంతు చిక్కని లోతుల లోయలు. పొరలు పొరల భూగర్భంలా రహస్యాలెన్నో, పొరల పొరల భూగర్భంలా రహస్యాలెన్నో. ఎప్పుడు ఏ పొర ఊటలా బయటకు వస్తుందో, వాగులో చెలిమెలా తోడిన కొద్దీ ఊరుతుందో, ఏది ఎన్నాళ్ళు అణచివేతకు గురవుతుందో చెప్పలేరు, కనిపెట్టలేరెవరు. కంటి పొరలు తీసేయవచ్చు, కన్నీరు తుడవవచ్చు. మనసు పొరల్లో దాగున్న గాయాలు, బాధలు ఏ ఎరైజర్తోనూ తుడిచేయలేం పూర్తిగా. బుజ్జగింపు లేపనాలతో పుండు మారినా బుజ్జగింపు లేపనాలతో పుండు మానినా బర్రను తీసేయలేం పూర్తిగా. మనసు పొరలపై ఎత్తుకోలేనంత బరువు మోపితే నిరాశ ముళ్ళకంపలో పడి జీవితంపై విసుగు. మనసు పొరలకు అంటుకున్న మరకల్ని, బాధలను, బరువులను ఎప్పటికప్పుడు తొలగిస్తే తేలికపడ్డ మనసు అందిస్తుంది శరీరానికి స్వాంతన శరీరానికి సాంత్వన. చేతిలో సెల్ ఫోనుపై మరకల్ని తుడుచుకున్నట్లే ఎప్పటికప్పుడు మనసు ప్రవాహానికి అడ్డొచ్చే చెత్తాచెదారాన్ని, మృత శరీర భాగాలను శుద్ధి చేసుకొని కావాలి పరిశుద్ధాత్మ. అద్దంలో ముఖం చూసుకున్నప్పుడల్లా అద్దంలో ముఖం చూసుకున్నప్పుడు కోల్పోతే స్పష్టత, ముఖం తుడుచుకోవడమే కాదు, అద్దాన్ని తుడుస్తాం. చేయాలి అలాగే చేయాలి అలాగే జీవన పరిణామాలను. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నమస్కారం. నేను డాక్టర్ మామిడాల శైలజ, హనంకొండ. కవితా అంశం మనసు పొరలు విచ్చుకుంటే శీర్షిక మనసు తలుపుల వెనుక. మనసు పొరలు విచ్చుకుంటే తూనీగల్లా జ్ఞాపకాలు రెక్కలు విప్పుకుంటాయి. కొన్ని పుష్పాలు కొన్ని పుష్పాల వాసనై హృదయంలో పరుచుకుంటే మరికొన్ని గాయాల మౌనమై నిర్లిప్తమైన కంటి చెమ్మగా మారిపోతాయి. చిరునవ్వుల వెనక బిగబట్టిన కన్నీళ్లు, చిన్నతనపు అమాయక రోజులు మదిలో మెదులుతుంటాయి. పాత జ్ఞాపకాలలో కొన్ని సంతోషం నింపుతుంటే మరికొన్ని హృదయంలో మంటలు రేకెత్తిస్తాయి. గతం ఒక దర్పణం. అందులో మనమే ఒక మనమే మన రూపాన్ని కాక మన ఆత్మను చూసుకుంటాం. తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుంటూ, గాయాలను గేయాలుగా మలుచుకుంటూ జీవితాన్ని ఉన్నతంగా మలుచుకోవడంలోనే మనిషి విజ్ఞత దాగుంది. విభిన్న విచ్చిన ప్రతి పొర వెనుక మన కథ కొత్త పుట కోసం ఎదురు చూస్తుంది. గతం కన్నీటి సాగరమైతే భవిష్యత్తు దానిని తడిపే దాని తడిలో మొలిచే కోమల తరువు. అంతర్ముఖంగా అన్వేషిస్తూ, అంగీకారంతో మార్పును ఆలింగనం చేసుకుంటూ మార్మికంగా ముందుకు సాగడమే మనిషి జీవితం. నమస్కారం.
శుభోదయం. నా పేరు కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు. నా కవిత మనసు పొరలు విచ్చుకుంటే, శీర్షిక కాలంలోకి ప్రయాణించే. మనసు పొరలు విచ్చుకుంటే మధురమైన జ్ఞాపకాలతో పరిమళాల పుప్పొడి అద్దుకొని వ్యాపించును వాయుతరంగమై. గతములోని వేదనలన్నీ దుర్గంధపూరితమైన మురుగునీటి ప్రవాహం వలె ఒక్కసారి కలిచివేసి అల్లకల్లోలం చేయి. భవిత కొరకు పెట్టుకున్న ఆశలన్నీ ఆనంద తరంగాలై ఉరకలు వేసి కొత్త బంగారు లోకంకై అన్వేషణ కొనసాగిస్తూ ప్రయాణించే. రకరకాల భావనల కడలిలోని ప్రశాంతత ఉప్పెన వలె పొంగి పొరలి గత జ్ఞాపకాల తీరాలు చేరి ఆలోచనల సముద్రంలో ఎగసిపడు. అసూయ, ద్వేషం, రాగం, అనురాగం, ప్రేమ, అభిమానం, కోపం, తాపం, స్నేహం సమ్మిళిత భావనలు మిళితమై చిత్రమైన అనుభూతి కలిగి విచిత్రమైన లోకంలోకి విహరించుటకు మనసు రెక్కలు కట్టుకుని ఎగిరిపో. నమస్తే అండి. Thank you.
నమస్కారం. సాగర్ రెడ్డి, చెన్నై. దృశ్య కవితా గానలహరిలో భాగంగా ఈనాటి నా కవిత అంశము మనసు పొరలు విచ్చుకుంటే, శీర్షిక లోపలి మాటలు. అల్లుకునే సాలిగూడు లాంటి మనసు పొరలు పొరలుగా రూపుదిద్దుకొని యోచనల రూపంలో అంతర్గతమై లోపల మనిషికి స్థావరమవుతుంది. మనసు పొరలు విచ్చుకున్న క్షణమే బహిర్గతమయ్యే భావనల నడుమ వెలుపలకు గెంతులేసే యోచనలన్నీ మరో మనిషిని పరిచయం చేస్తాయి.
దాచుకోలేని సర్వ సంతోషాల సరిగమలు వెలువరించలేని విత వెతల వెదలతో విచ్చుకునే మనసు పొరల పయనం స్వేచ్ఛా సంచారాన్ని ఆరంభిస్తాయి. మంచి చెడు సమ్మిళితమైన జీవితం ఆరోహణ అవరోహణలమయమైన విచ్చుకునే మనసు పొరల అలిగిడిని పరిశీలించి సాగడమే మన కర్తవ్యం. నమస్కారం.
నా పేరు మార్గం కృష్ణమూర్తి, హైదరాబాద్. అంశం మనసు పొరలు విచ్చుకుంటే. నేను రచించిన కవితా శీర్షిక విశాల హృదయం. మల్లె పువ్వు రెమ్మలు విచ్చుకుంటే సుగంధ పరిమళాలు వెదజల్లినట్లు, పక్షులు రెక్కలు విచ్చుకుంటే ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరినట్లు, మనిషి మనసు పొరలు విచ్చుకుంటే మానవ భూలోకంలో అజరామరంగా విరాజిల్లుతారు. లోకంలో గొప్ప పేరు కీర్తి ప్రతిష్టలు సంపాదించాలంటే మనిషికి ఉండాల్సింది శరీర ఆకృతి కాదు, మనిషి మనసులోని ప్రేమ, దయ, కరుణ, జాలి, దానగుణాలు, ధర్మగుణాలు, నమ్మకాలు, అనురాగాలు, ఆప్యాయతలు, విశ్వాసాలు. మానవుడు విశాల హృదయంతో ఉన్నప్పుడే ఇవి సాధ్యం అవుతాయి. వారి ముఖంలోనే కనబడుతుంది ఆ తేజస్సు, ఆ యశస్సు, ఆ వర్చస్సు. మనసు పొరలు విచ్చుకోనటువంటి సంకుచిత హృదయ మనసు పొరలు విచ్చుకోనటువంటి సంకుచిత హృదయస్థులు కఠినంగాను, బండరాయిగాను, కోపంగాను, తుమ్మ చెట్ల వలె ముల్లులా ఉండి, చిరాకుగా ఉండి ఎవరి మనసును దోచుకోలేరు, ఎవరిని ఆకట్టుకోలేరు. అలాంటి వారు ప్రశాంతంగా జీవించలేరు, ఎదుటివారిని ప్రశాంతంగా జీవించనివ్వరు. మానవ జీవితం చాలా చిన్నది. బ్రతికిన కొంతకాలమైన విశాల హృదయంతో, దొడ్డ మనసుతో నలుగురితో కలిసిమెలిసి జీవించాలి. ప్రశాంత వదనంలో గడపాలి. చేతనైన సహాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తూ రేపటి తరాలకు సంపదలను కాకుండా సంస్కారాన్ని, భారతీయ సంస్కృతిని, తాను చేసిన మంచి నడవడికలను భావితరాలకు వారసత్వంగా అందించాలి. అదే నిజమైన జీవితం, అతడే నిజమైన మనిషి.
నేటి దృశ్య కవితకు నా శీర్షిక నోళ్ళు నొచ్చుకుంటాయి. నేల మీద నెమలి వెన్ను విరిస్తే సింగిడి వర్ణాలు చిత్రంగా కానవచ్చినట్టు నిలకడలేని మనస్సు పొరలు విప్పుకుంటే నమ్మలేని నిజాల సిరులు రాసిపడతాయి. తుంటరి మనసు గుం గుంట చిక్కుల గూఢాచారి. తుంటరి మనసు గుంట చిక్కుల గూఢాచారి. కంటికి కనిపించని సత్యాసత్యాలను, కొంటె కోరికలను, కొరగాని ఆశలను, జుంటి తేనె వంటి అనుభూతి రహస్య భాండాగారం, నక్కజిత్తుల నటన కళా ప్రపూర్ణ మనిషి హృదయం. లెక్కకు మించి అభినయించి పాత్ర అంతరంగం ప్రేక్షకుల ఊహకందకుండా నాటకం రక్తి కట్టించు మహాదర్శక సూత్రధారి మనిషి మది ఆలయం. ఎదమోయలేని బరువులు ఎత్తుకుంటది, ఎదటి వారికి చెప్పలేనివి లోన ఒత్తుకుంటది. ఎదురైన వారికల్లా తన సోది ఏకరువు పెట్టదు, వేటు వేసిన గాయాలను తట్టుకుంటది. ఎప్పుడు పడితే అప్పుడు ఆ మనసు పొరలు విప్పుకోదు. ఎప్పుడు పడితే అప్పుడు తన మనసు పొరలు విప్పుకోదు. ఒంటరిగా ఉన్నప్పుడో, కంటి శోక గంగ పొంగినప్పుడో, నైంటీకి మించి మందు మింగినప్పుడో, బ్రేకులు లేని వేగంతో మనసు పొరలు విచ్చుకుంటాయి. ఆ మనసు పొరలు విచ్చుకుంటే మర్మాల మరలు నోళ్ళు నొచ్చుకుంటాయి. ఆ మనసు పొరలు విచ్చుకుంటే మర్మాల మరలు నోళ్ళు నొచ్చుకుంటాయి. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి అంశం మనసు పొరలు విచ్చుకుంటే. నా కవితా శీర్షిక మానవత్వం పరిమళిస్తుంది. మానవ జన్మ ఎత్తినందుకు, మనిషిగా పుట్టినందుకు మనిషిని మనిషి ప్రేమించాలి. మనసు పొరలు తెరచి మానవత్వపు సుగంధాలు పరిమళింపచేయాలి. ఈర్ష్య, అసూయ, ద్వేషం పగలతో నిత్యం రగులుతుంటే, మదిగోడలు మసిబారిపోతుంటే మానవ జన్మకు ఉనికి మిగలదు. మనసు పొరలు తెరిచి ఉంచు. అనుబంధాలు, ఆత్మీయతల పూల పరిమళాలతో హృదయ కలశాన్ని నింపుకో. మమతలు పంచుకుంటేనే సమతలు పెరుగుతాయి. మనసు పొరలు విచ్చుకుంటేనే అనుబంధాలు మిగులుతాయి. ధన్యవాదాలు.
నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాద్. మనసు పొరలు విచ్చుకుంటే అంశానికి గాను నా కవిత అది మళ్ళీ జన్మనిస్తుంది. చెట్టు పుట్ట సర్దుకొని ఒళ్ళు విరుచుకుంది. ఆవలింతలు తీసి అభ్యంగన స్నానం ఆచరించింది. అలంకరించుకొని అమ్మగారింటికి బయలుదేరింది. ఆరు బయట బంధువులను చూసి ఆగిపోయింది. నాకెక్కడిది తీరికని ప్రకృతి నవ్వుకుంది. అన్నం పెట్టే చేయి ఆర్ద్రత నింపుకున్న మనసు ఒక్కసారి ఇంట్లో అన్నీ నిండుకున్న అన్నం పెట్టాలన్న తపత తపన తడిగానే ఉంటుంది. మనసున్న మనిషి మనసు పొరలు విచ్చుకుంటే ఒకరికి పెట్టేంత ఆస్తి లేకపోయినా పట్టెడన్నం దానం చేయలేదనే తపన మనసును తొలుస్తూనే ఉంటుంది. కడుపు కట్టుకొని కన్నతల్లి తెచ్చిన మూట నకనకలాడే పిల్లల ముందు విప్పితే పట్టెడన్నం కోసమే చూస్తారు కానీ రత్నాలు మణిమాణిక్యాల కోసం చూడరు. మనసు పొరలు ఎంత సున్నితమైనయో చిరునవ్వులు పూయిస్తూ సిగ్గుతెరలను తొలగిస్తూ కల్మషం లేని నవ్వు, కఠినం కాని మనసు, ఆ నవ్వు నవ్వినప్పుడే తెలుస్తుంది అది మంచికి మళ్ళీ జన్మనిస్తుంది.
హలో, నమస్తే. నా పేరు ఉరుమల సునంద, ఖమ్మం. నేటి కవిత సమూహ సాహితీ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. కవిత అంశము మనసు పొరలు విచ్చుకుంటే. కవిత శీర్షిక మనసు పొరలు విచ్చుకోవాలంటే. ఇనుము సిమెంటు ఇసుకల పెనవేసుకున్న కష్టాలు, ఇనుము సిమెంటు ఇసుకల పెనవేసుకున్న కష్టాలు హృదయాన్ని కదిలించలేని కాంక్రీట్ జంగిల్గా మార్చాయి. హృదయాన్ని కదిలించలేని కాంక్రీట్ జంగిల్గా మార్చాయి. అందాల సీతాకోక చిలుకలై విహరించాల్సిన కోరికలు, అందాల సీతాకోక చిలుకలై విహరించాల్సిన కోరికలు బాధ్యతా సంద్రపు అడుగున శిలలు శిలలుగా పేరుకుపోయాయి. మనసు పొరలు విచ్చుకోవాలంటే, మనసు పొరలు విచ్చుకోవాలి అంటే సినారే వంటి కవిశిల్పి కావాలి ఇప్పుడు. కాంక్రీటు జంగిల్ని కాంక్రీటు జంగిల్ని గోల్కొండ రాజ్యము నాటి మిద్దె తోటలుగాను, బాబిలోనియా ఉద్యానవనం లాంటి బాబిలోనియా ఉద్యానవనంలానో మార్చేందుకు హృదయాన్ని కదిలించే మానవీయ భాష ఇప్పుడు కావాలి. అప్పుడే మమతల కొలనులోని మానస పద్మం, అప్పుడే మమతల కొలనులోని మానస పద్మం సహస్రదళ శాంతి శోభను వెదజల్లేందుకు, సహస్రదళ శాంతి శోభను వెదజల్లేందుకు మనసు పొరలు పొరలుగా విచ్చుకుంటుంది. మనసు పొరలు పొరలుగా విచ్చుకుంటుంది. ధన్యవాదాలు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. దృశ్య కవిత గానలహరి కోసం అంశం మనసు పొరలు విచ్చుకుంటే. నా శీర్షిక మమతల హరివిల్లే. కమతం దున్నినట్టు మనసు పొరలు విచ్చుకుంటే మమతల హరివిల్లై విత్తనము అంకురమగును. కల్మషాల నీడలుంటే కడిగేసుకుని ఆనిముత్యమవుతుంది. కష్టాలను మరిపించి కమ్మని విజయాలను చేకూరుస్తుంది. మనిషి సంఘజీవి. మమతలు చిగురిస్తే నలుగురిని కలుపుకుని నందనవనంలో విహరించవచ్చు. మనసు సంకుచితమైతే మారాకు తొడగదు, బండరాయిగా మారి మరెవ్వరికీ చోటుండదు. మనసు పొరలు విచ్చుకుంటే మహిమాన్వితమే మనిషి సొంతం. మమతల హరివిల్లై సాటి మనిషిని సన్నుతించగా జాలి దయా కరుణలకు పుట్టినిల్లవును. ధన్యవాదములు.
నేటి కవితా సమూహ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు ఆది విజయలక్ష్మి శ్రీనివాస్. మా ఊరు కరీంనగర్. అంశం మనసు పొరలు. శీర్షిక నా మనసు విరిసిన పువ్వే. అంతరంగంలోకి తొంగి చూసా మరోసారి. తవ్విన కొద్దీ పొంగి పొరలుతున్నాయి జ్ఞాపకాల గనులు. పొరలు పొరలుగా విచ్చుకున్న నా మనసు సుతిమెత్తని సుమవల్లరి. కష్టాలనే గండు తుమ్మెదలు ఎన్ని చుట్టుముట్టినా వెల్లువయ్యే మధువనే నా మనసు. జనకలేదు ఏ జిమ్మిక్కులకు, బొంకలేదు ఏ కుతంత్రాలకు, డొంక తిరుగుడు అసలే లేదు. నమ్మిందొకటే మార్గం, నీతి మార్గం. అందుకే నా మనసు పొరల్లో మంచితనం మఠం వేసుకుంది, ధర్మబుద్ధి పీఠం వేసుకుంది. పువ్వంటి మనసు పొరలు విచ్చుకున్నా ముడుచుకున్నా పరిమళాలే పరిమళాలు. ఆస్వాదించిన వారికి ఆస్వాదించినంత ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక అరవిరిసిన మందారం. ఆకృతి లేకున్నా మనిషిని ఆనందడోలికల్లో తేలియాడిస్తూ, దుఃఖ సముద్రంలో ముంచి తేల్చుతూ, సుఖదుఖాల సమ్మిళితంగా ముందుకు నడిపించే మనసు పొరలు విచ్చుకుంటే అది అరవిరిసిన మందారమే. గుండె గదిలో అందమైన అజంతా శిల్పం లాంటి మనసు తనలోని మధురానుభూతుల స్మృతులను తలపిస్తూ, గతాన్ని భవిష్యత్తుకు ఆశాదీపంలా వెలుగునిస్తూ ఆనంద తీరం వైపు జీవిత నౌక నడిపిస్తుంటే మనిషి జీవితం విరగవిచ్చిన కమలమే. మనసు పొరలు కంటికి కానరాని పంచవన్నెల కలువరేకులే. వెలుపలికి తెలుపులేని మధురమైన జ్ఞాపకాలెన్నో, ప్రతి పొరలో దాగిన అనుభవాల పాఠాలెన్నో, వయసుతో పాటు మనసు దాచుకునే అనుభూతుల గుప్త నిధులెన్నో. మనసు పొరలు విచ్చుకుంటే జీవితం తెరచిన పుస్తకమే. వలువల విలువలు పడిపోకుండా విచ్చుకుంటే జన్మ సార్థకమే.
ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు మునిగంజి రాజేష్ కుమార్, హైదరాబాద్. అంశం మనసు పొరలు విచ్చుకుంటే, శీర్షిక వయసు దాటిపోతే. నిలకడలేని వయస్సు కాలపు తిరగలిలో పిడిగా అరిగిపోయి చేజారినప్పుడు మనసు పొరలు విచ్చుకుంటే ఏం లాభం? రోజులను చెక్కిన జీవనపు ఏరువాక చీల్చిన అనుభూతులు ఎన్నో మనసు గిన్నెలో పడిపోయి మెరిసిపోతున్నప్పుడు ఆస్వాదించని మనుగడ ఎందుకని? అందుకునే సమయానికి పుణ్యకాలమంతా ఎరువుగా మారిపోతుంది. అప్పుడంతా తీర్థయాత్రల మయమే. యవ్వనపు సాలలో రంగులను అద్దుకున్న పెదాల అరక సడిలేని శృతులు కంటిరెప్పల జోలెలో పడి మిలమిలా మురుస్తాయి. మౌనం ఉదయించిన చోట గుండెలోనే కరిగిపోయి సన్యాసం చేస్తాయి. పొరలు తెరలుగా హృదయ ఆర్ద్రతన నలిగిపోయిన నిన్నటి సుమలతల గుబాళింపు సొనలు అణువణువు పట్టుకొని గుప్పుమంటున్నప్పుడు గుండె స్వరాన్ని వినిపిస్తే బాగుంటుంది కదా. నెత్తి మీద దూది పింజలు మొలకెత్తినప్పుడు ఆలోచిస్తే ఏం లాభం? మనసు విచ్చుకుంటూనే ఉంటుంది తూర్పు తొనలను వడ్డిస్తూ, వాలిపోయిన జ్ఞాపకాలను వసంతాలై మెరిపిస్తూ, శిశిర శరాలై గుచ్చుతూ ఎద విస్తరిపై. అన్నిటినీ ఆగ్రహించే క్షేత్రం అది. తనువు అణువుల్ని కంటి కదలికతో మీటితే కాలం గుమ్మిలో ఎన్నెన్నో రాలిన పొరలు ఇప్పుడవి మరో జన్మకు అంకుర సమిధలు అందుకోవాల్సిందే. వయస్సు నీదైనప్పుడు మనసు విచ్చుకుంటే పరమార్థ పుష్పాలు సుధలను ఒలికిస్తాయి, జీవితాన్ని ఓలలాడిస్తాయి. ధన్యవాదాలు. మీ మునిగంజి రాజేష్ కుమార్.
నేటి కవిత సమూహ సభ్యులకు గుండెదొన సాహిత్యం శేఖర్ నమస్సుమాంజలి. దృశ్య కవిత గానలహరి అనే కార్యక్రమానికి ఈ వారం నేను మనసు పొరలు విచ్చుకుంటే అనే అంశానికి ఆకాంక్షల తొడుగులు అని వ్రాశాను. ఆ కవితను చదివి వినిపించాలనిపిస్తోంది. కవిత. అంత నిబిడీకృతమై ఇన్ని నాళ్ళు ఎలా దాగున్నావో, ఇన్ని ఆంక్షలు ఆ పొరలలో నత్త కప్పుకున్న కర్పరంలా. ప్రతి ఆకాంక్ష పెట్టిన ఆంక్షలు చేరని తీరంలో అల్లాడేవి అలా అలా. ఇప్పుడు అనిపిస్తోంది అవన్నీ అర్థం లేని కోరికలే అని. వయసు మారే కొద్దీ మనసు మార్చుకునే తరంగాల తరగలలో తగులుకొని కొట్టుకునే అలల్లా నింగివైపు చూపులే. చేరినవి ఏ కొన్నో అన్నీ చినుకులై నేల తాకినవే. నాణెపు ఇరువైపులా బొమ్మ కావాలని ఆశల వలయంలో వేసిన వలలో గిలగిల తలగడపై మనుగడను వేయిస్తుంది శీర్షాసనం. తలకిందులే అనుకునేలా కనిపించే ప్రపంచం ఒంటరిగా అలా ఉన్నప్పుడు ఆ పొరలు ఒలిస్తే అలజడి అంతా ఇంతానా? మూసేసి మళ్ళీ ముడుచుకుపోతా తటాలునా ఆ ఎదురుదాడి తట్టుకునే యుక్తి లేక. నమస్తే.
నమస్తే. నేటి కవిత శీర్షికన తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు. నా పేరు భానుశ్రీ తిరుమల, విశాఖపట్నం. సమూహ సంఖ్య అరవై ఐదు, కవితా సంఖ్య ఇరవై రెండు. శీర్షిక మాలిమి పొర, అంశము మనసు పొరలు విచ్చుకుంటే. మనసు మందమెంత వైశాల్యం ఎంతంటే, మనసు మందమెంత వైశాల్యం ఎంతంటే సునిశిత కొలమానమైన రూఢిగా చెప్పగలదా? దాని బరువెంత పొరలో వైవిధ్యం ఏంటంటే, దాని బరువెంత పొరలలో వైవిధ్యం ఏంటంటే నిఖార్సైన మానికైనా కొలవగలదా, ఇంతని చెప్పగలదా? పైనుండి కిందికో కింది నుండి పైకో, పైనుండి కిందికో కింది నుండి పైకో చెప్పలేని వివిధ భావాల పొరలు కిందా మీద పడుతూ అరిషడ్వర్గాలనే కెరటాల తాకిడికి తలపొగ్గుతూ పల్చటి పైపొరను సదా చీల్చుకు విచ్చుకుంటూనే ఉంటాయి. ముకుళిత కుసుమపు సువాసన ఎంత కమ్మనైనా కుసుమిస్తేనే కదా దాని అసలు సుగంధం తెలిసేది. ముకుళిత కుసుమపు సువాసన ఎంత కమ్మనైనా కుసుమిస్తేనే కదా దాని అసలు సుగంధం తెలిసేది. మనసులో సానుకూల భావనలు ఉప్పొంగి పారినా వికసిత ముఖ కవలికలే కదా ఆ భావనను పలికేది. ఆకాశం నిండా కారు మేఘాలు గాఢంగా అలిమి మేలిమి వెలుగుల రేడైన సూర్యుణ్ణి పట్టి ఉంచినట్టు, ఆకాశం నిండా కారు మేఘాలు గాఢంగా అలిమి మేలిమి వెలుగుల రేడైన సూర్యుణ్ణి పట్టి ఉంచినట్టు మనసుగుండా అపోహల ఆచ్ఛాదనలు దడికెడితే మాలిమికి కొలువైన మనిషి హృదయం ఇరుకైపోదు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆడేరు చంచయ్య, నాయుడుపేట. నేను చదువుతున్న కవితాంశం మనిషి వెళ్ళిపోయాడు. శీర్షిక స్వేచ్ఛను కాంక్షిస్తూ. స్వేచ్ఛను కాంక్షిస్తూ ఆకాశంలో విహరించే పక్షిలా హాయిగా గడపాలని ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేసి అలజడులు రేపే ఉబలాటంతో బంధుత్వాలకు దూరంగా మనిషి వెళ్ళిపోయాడు. మానవత్వాన్ని మంటగలిపి మొకటం లేని మహారాజుల మనుగడ సాగించాలని లంచం, అవినీతి ఆయుధాలుగా అణువణువునా కమ్మిన స్వార్థపు పొరల ప్రేరణతో విలాసాల ఊడల్ని చేజిక్కించుకుని ఐశ్వర్యపు వటవృక్షాన్ని ఎక్కాలని సమాజానికి దూరంగా మనిషి వెళ్ళిపోయాడు.
ముఖాముఖి మాటల కరువు, చరవాణి చేతిలో కీలుబొమ్మై బెట్టింగులు, ఆన్లైన్ రుణాల మోజులో కూరుకుని కష్టాల జాలానికి చిక్కి ఇంటిని ఒంటిని గుల్ల చేసుకొని అవమాన భారంతో కుంగి మనిషి వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు చిందం సునీత. నేటి కవితా సమూహంలో దృశ్య గాన కవితా లహరిలో నా కవితా శీర్షిక మనిషి వెళ్ళిపోయాడు. అవును, నిజమే, మనిషి వెళ్ళిపోయాడు. కర్కశ మనస్తత్వాల మధ్యలో ఇమడలేక ఉన్నట్టుండి మాయమైపోయాడు. డబ్బు, డాబు, దర్జా, దర్పం అంత గర్వంతో విషం నింపుకుంది. రక్త సంబంధపు ఏర్లన్నీ నిలువనీయక ఆస్తి తగాదాల్లో కూకటి వేళ్లతో తెగ నరికింది. బహుశా ఇది టెస్టు బేబీల కాలమేమో మరి. కర్మభూమిలో ఎందరో చెత్తకుండీలో దొరికిన బిడ్డల కర్మ కన్నీరేమో మరి. ఎంతకీ అంతు చిక్కని టెక్నాలజీలో అంద ఆది అంతం అరచేతిలో సెల్ ఫోన్ రూపంలో స్వర్గమయ్యిందని కాబోలు. భరించలేని నిజమైన మనిషి అంతరంగం చచ్చిపోయి విలువలేని మనుషుల మధ్య మధ్యస్థంగా బతకలేక, అందమైన ప్రపంచంలో విహరించే మనసు ఉల్లాసపు శక్తిని పట్టుకోలేక అంతరాత్మ రథంలో తనకు తానుగానే ఆత్మహత్యలా అంతమయ్యాడు. ఇదంతా కాదు కూడదని ఆరాట పోరాటంతో బతుకు బతికి బయట పడదామంటే రేపటి ఉషోదయంలో కూడా అనునిత్యం కాలం పరుగులో గతాల నీడలు భయానకాలై బతకనిస్తలేవు మరి. ధన్యవాదాలు.
నా పేరు కే మంజుల. ఈరోజు అంశం వచ్చేసి మనిషి వెళ్ళిపోయాడు. శీర్షిక వచ్చేసి మౌన సమాధానం.